నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు. ఇది ఏ రోడ్లో ఉంది సత్య గారు?
ఇది మధురవాడ, వైజాగ్.
వైజాగ్ మధురవాడలో ఉందా? నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు. ఈయన తెలుసు కదా మన కిరాక్ ఆర్ పి.
తెలుగుదేశం.
తెలుగుదేశం నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు, కొరమీను పులుసు, గెండి రవ్వల చేపల పులుసు,
ఏమేమన్నాడు?
బొమ్మిడాయల పులుసు, సన్న చేపల పులుసు, రాగి సంకటి.
ఆ? అదే.
కట్టెల మీద పొయ్యి వండడం మా ప్రత్యేకత. మా వంటకాలు టేస్టింగ్ సాల్ట్, కలర్ పౌడర్ పూర్తిగా నిషేధం అంట. వావ్! ఇక్కడ విజిట్ చేసిన వైజాగ్ సత్య గారు, ఉప్పల్ బాలు గారు. ఉప్పల్ బాలు కాలు కారులో కూర్చున్నారు. చేపల పులుసు తీసుకోవడానికి వచ్చాడు. చాలా ఎక్సలెంట్ గా ఉంది. ఈ రోడ్డు పేరు మళ్ళీసారి తెలుసుకో, మధురవాడ రోడ్డు. ఇది ఇది మధురవాడ రోడ్లో మధురవాడ రోడ్లో ఉంటుంది. దీని పక్కకి ఏదో షాప్ ఉంది. అది నెల్లారు నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు మధురవాడలో ఉంది. అందరు విచ్చేయండి నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు టేస్టింగ్ కిరాక్ ఆర్ పి గారిది.